ప్రెగ్నెంట్ కావటం వల్ల ఆయన కోరిక తీర్చలేకపోయా. హాట్ యాంకర్ అనసూయ వెండి తెరపై ఐటెం సాంగ్స్తో రెచ్చిపోతోంది. టెలివిజన్ రంగంలో షోలు మీద షోలు చేస్తూనే సినీ పరిశ్రమలోనూ అవకాశాలు అందిపుచ్చుకుంటోంది ఈ భామ. టెలివిజన్ షోలను మంచి రేటింగ్తో నడపడమే కాకుండా టాలీవుడ్లోనూ మంచి విజయాలను సాధిస్తుంది. ఐటెం సాంగ్స్కు అడ్డాగా మారిన అనసూయ అప్పట్లో అత్తారింటికి దారేది చిత్రంలో వచ్చిన ఆఫర్ను తిరస్కరించడం, తాజాగా సాయిధరమ్ తేజ్ చిత్రానికి ఓకే చెప్పడం చర్చనీయాంశమైంది. పవన్ సరసన ప్రత్యేక పాటలో నటించే అవకాశాన్ని వదులుకోవడంపై ఫిలిం నగర్లో టాక్గా మారింది. అయితే ఆ సమయంలో ఎందుకు పవన్ ఆఫర్ను రిజెక్ట్ చేసిందనే విషయంపై ఎవరికీ అంతుపట్టలేదు. పవన్ ఆఫర్ను కాదనడానికి కారణం ఆ సమయంలో గర్భవతిగా ఉండటమేనని ఇటీవల అనసూయ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చిత్రంలో నటించే ఆఫర్ వస్తే ఎవరు కాదంటారు? అయితే నేనెందుకు కాదన్నానంటే ఆ సమయంలో నేను గర్భవతిని, అందుకే ఐటమ్ సాంగ్ను వదులుకోవాల్సి వచ్చింది అని వివరించింది.